Good morning sir, నా పేరు పురుషోత్తం నాయుడు సార్. మాది వచ్చేసి తాడపత్రి సార్, అనంతపూర్ డిస్టిక్. జూలైలో నాకు ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది సార్. అయితే నేను కొద్దిగా షుగర్ ఉన్నాయి సార్. షుగరు ట్యాబ్లెట్లు వాడుతూ ఇది కూడా వాడాను. నాకు ఇప్పుడు నార్మల్గా ఉంది. అదే కాకుండా మెయిన్ మిరాకిల్ ఏంటంటే సార్, నాకు 46 ఇయర్స్ సార్. నెత్తిన కొద్దిగా పట్టతల వచ్చినాయి సార్. నెత్తిన పట్టతల వచ్చి నేను దాని గురించి పెద్దగా ఆలోచించలేదు సార్. ఓన్లీ షుగర్ కని వాడాను. నాకు ఈ మధ్య చూసుకున్నా సార్, నెత్తిన పట్టతల్లో కొత్తగా ఎయిర్స్ వచ్చేసినాయి సార్. అవి కూడా ఎట్లా అంటే నాకు కొద్దిగా వైట్ ఉంది, లైట్గా ఎయిర్. ఈ వచ్చినటువంటి ఎయిర్స్ అయితే ఫుల్ బ్లాక్ సార్. నాకే అర్థం కాలేదు సార్ ఎట్లా వచ్చినాయని చెప్పి చూసుకుంటే మన ప్రొడక్ట్ వల్లనే ఇంత రిజల్ట్ వస్తుందని నేను కూడా అనుకోలేదు. నేను ముందు కూడా నేను మా అత్తకి ఇచ్చాను సార్. మా అత్త కొద్దిగా నరాల బలహీనత ఉన్నాయి సార్. ఆమెకు paralysis వచ్చిందని చెప్పేసి డౌట్తో ఉండి ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత మా అత్త ఈరోజు కట్టే లేకోకుండా ఊరంతా తిరుగుతుంది సార్. హ్యాపీగా తింటుంది, తిరుగుతుంది, హ్యాపీగా ఉంది సార్. ఆమెను చూసిన తర్వాతే నేను షుగర్కు వాడాను సార్. ఇప్పుడు నేను మంచిగా ఉండా సార్, హెల్తీ బాగానే ఉన్నాను. నేనే కాకుండా మా భార్యకు కూడా కొద్దిగా ఆస్మా టైపు అంటే ఊపిరి సరిగ్గా తీసుకోకుండా ఉండే సార్. మా భార్య కూడా ఇప్పుడు వాడడం వల్ల ఊపిరి బాగా తీర్చుకుంటుంది సార్. ఎటువంటి ప్రాబ్లం లేదు. మెయిన్ నేను మా అత్తకి ఇచ్చిన తర్వాతనే నేను నమ్మిన తర్వాతనే మా భార్య, మేము, నా కొడుకుతో సహా వాడతాం. నా కొడుకు కూడా బీటెక్ చదువుతున్నాడు సార్. మా అబ్బాయికి అలర్జీ వస్తుంటారు సార్ అప్పుడప్పుడు, ఎప్పుడు అలర్జీ. ఇప్పుడు వాడికి వాడడం వల్ల 2 ప్యాకెట్లు కూడా కంప్లీట్ కాలేదు, 55 డేస్ ఎంత అయింది సార్. అలర్జీ కూడా తగ్గిపోయింది సార్. మంచి health product సార్, ఎవరైనా వాడచ్చు. నాకు మెయిన్ అంటే మిరాకిల్ ఇదే సార్. షుగర్ తగ్గిపోయింది, నెత్తుగా హెయిర్ వచ్చేసింది, మా భార్యకు ఆస్మా తగ్గిపోయింది, మా అత్తకు ఈ paralysis ఏదైతే అది తగ్గిపోయింది, నా కొడుకు కూడా ఇది ఉండేది కూడా క్లియర్ అయిపోయింది సార్. మంచి health product, ఎవరైనా వాడచ్చు సార్. నాతో పాటు మా ఊర్లో చాలా మందికి ఇచ్చాను, మా చుట్టుపక్కల అందరూ హ్యాపీగా ఉన్నారు సార్. మెయిన్ ఏంటంటే వాళ్ళ హ్యాపీగా ఉండేది నాకు ఇంకా హ్యాపీనెస్ అనిపిస్తుంది sir.
Yes sir, yes sir, yes sir.
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే మనము ఏమి చేయలేము, ఈ ప్రోడక్ట్ ఇవ్వడం వల్ల చాలా మందికి ఆరోగ్యం అయితే బాగానే ఉంది sir.
Thank you Purushottam sir, thank you, thank you.